లేని కష్టాలే మన చుట్టూ ఆవరిస్తున్నప్పుడు మీరు ఏడవండి. దేవుడు చెప్పాడు, ప్రతి దానికి సమయం ఉంది, ఏడ్చుటకుంది. ఇశ్రాయేలు ప్రజల్లాగా పెళ్ళిళ్ళకి వెళితే అక్కడ నాకు ఇది లేదు, దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి వాడు ఏడ్స్తాడో ఏడని మళ్ళా పోతే ఇది పిచ్చి పిచ్చి కథలు కాదు పనిచేయవలసింది. ఆ ఇశ్రాయేలు ప్రజలు అలానే చేశారు, అలానే నాశనం అయిపోయారు. అర్థమవుతుందా? తమ్మూజు వాళ్ళు కూడా దేవుని దగ్గర దేవుని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చేసి మొక్కుతున్నారు, ఏడుస్తున్నారట. మా వాళ్ళు మేము కూడా తెచ్చుకుంటాం, తమ్మూజు భార్య ఎలాగే తెచ్చుకుందని ఏడుస్తున్నారట. ఏంటి పరిస్థితి ఒకసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి వయసులో చాలా చాలా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కనబడుతుంది, ఏడుస్తున్నావు కదా, ఏడ్చేదానికి సమయం దేవుడు ఇచ్చాడు. ఏ సమయంలో ఏడవాలో, దేనికోసం ఏడవాలో దేవుడు చెప్పాడు. ఆ మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మనం పాపానికి దగ్గర బ్రతుకుతున్నప్పుడు ప్రాయశ్చిత్తం పొందకపోతే, పశ్చాత్తాపం పొందకపోతే మన జీవితం సార్థకత ఉండదు. కాబట్టి ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖము నీకు మారు మనసును కలుగ చేస్తుంది. ఆ మారు మనసును కలుగజేసే యుగ యుగములు ఇక్కడ ఏడ్చిన నీవు ఒకరోజు పరలోకంలో నవ్వుతూ బ్రతుకుతావు.